వ్లాగ్ ఏంటంటే మా పడమటి సంధ్యారాగపు హౌస్ ఎలా ఉంటుంది అని మీకు నేను చూపించబోతున్నాను. ఒక్క నిమిషం ఫోన్ మర్చిపోయాను, ఒక్క నిమిషం.
షాక్ అయ్యావా?
శ్వేత గారు, అమ్మ వాళ్ళంతా ఇక్కడ కూర్చుంటారు. మేము ముగ్గురం మేము ముగ్గురం నలుగురం ఇక్కడ, నా ప్లేస్ ఇక్కడ. అంటే కొంచెం అందంగా ఉంటాను కాబట్టి.
అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది?
ఇవి మెట్లు, ఇవి చెట్లు, అది కుర్చీ, ఇది ట్రాక్టర్,
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
ఇక్కడ మన నాది, మా ఆయన పేరు మర్చిపోయా, ఆద్య చెప్పులు వేసుకొని టకా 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 దిగుతూ వచ్చేది కదా, ఇవే మెట్లు.
Thank you. Thank you.
పాపం ఇలాంటి వాటర్లో వాళ్ళు పడి దొర్లి లేచి వణికి ఇలాంటివన్నీ చేస్తారన్నమాట. ఇవి మా ఆర్టిస్టుల కష్టాలు. హాయ్, నేను Mee Kiranmai. టైం ఎంత అవుతుందంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ అవుతుంది. సో కొంచెం ఈరోజు six to six call sheet కాబట్టి కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేస్తున్నాను. వ్లాగ్ ఏంటంటే మా పడమటి సంధ్యారాగపు హౌస్ ఎలా ఉంటుంది అని మీకు నేను చూపించబోతున్నాను. దానికోసమని ఇంకొంచెం ఎర్లీగా లేచి తొందరగా రెడీ అయ్యి లొకేషన్కి వెళ్తున్నాను అనమాట. ఇంకా మా ఇంట్లో గ్యాంగ్ ఎవరు లేవలేదు, సో వాళ్ళు లేవలేదు కాబట్టి మనం ప్రశాంతంగా వెళ్ళిపోయి ముందు లొకేషన్కి వెళ్ళి లొకేషన్లో మా ఇల్లు ఎలా ఉంది, అక్కడ హంగామా ఎలా ఉంది చూపించబోతున్నాను. Okay, come on. So assistant వచ్చి ఉంటే ఈ లగేజ్ మోసుకునేవాడు పాపం. నేనే కొంచెం మరి నా అంత ఎర్లీగా ఎందుకు రావడం అని చెప్పేసి నేను చెప్పాను. ఒక్క నిమిషం ఫోన్ మర్చిపోయాను, ఒక్క నిమిషం.
షాక్ అయ్యావా?
నేను ఎవ్రీ టైం ఎవ్రీ టైం ఫోన్ మర్చిపోతూనే ఉంటాను అనమాట. సో ఇప్పుడు పడమటి సంధ్యారాగంలో నేనైతే ఓన్లీ హౌసే చూపిస్తాను. ఆ తర్వాత ఇంత ఎర్లీగా ఎవరు ఆర్టిస్టులు రారు నాకు తెలిసి. ఒకవేళ వచ్చి ఉంటే ఎవరైనా ఆర్టిస్టులను పట్టుకుందాం మనం. అలపు హౌస్ ఎలా ఉంటుంది, ఏ ఏ కార్నర్ మేము ఎలా షూటింగ్ చేస్తాము, మీకు ఎంత అందంగా చేసి చూపిస్తాం, అవన్నీ చేసి చూపించబోతున్నాం. అమ్మా వచ్చేసాం. ఒక పెద్ద తప్పేం జరిగిపోయిందంటే రాత్రి బాగా వర్షం పడింది. సో వర్షం పడడం వలన కరెంటు పోయి వచ్చింది. కరెంటు పోయి వచ్చడం వలన నా కార్ ఛార్జ్ అవ్వలేదు. సో ఇప్పుడు ఎంత ఉందో తెలీదు, ఉన్న ఛార్జింగ్తో మనం వెళ్ళాలి. ఎక్కడైనా మధ్యలో ఆగిపోతే నాకు సంబంధం లేదు, సో చూడాలి. సో సడన్గా ఆగిపోయింది, నేను కూడా చూసుకోలేదు, అది విషయం. మిడ్ నైట్ పెట్టేస్తే మార్నింగ్ వరకు ఫుల్ అయ్యేది.
కానీ కొన్ని అనివార్య కారణాల వలన అలా జరిగిందనమాట. జనరల్గా జనాలందరూ ఏమనుకుంటారంటే, పాపం చక్కగా వీళ్ళు ఏసీ రూమ్లలో కూర్చొని చక్కగా పనులు అన్ని పనులు చేసి పెట్టే వాళ్ళు ఉంటే అన్ని పనులు చేసుకుని మేకప్ వేసుకొని ఫ్రూట్లు జ్యూస్లు తాక్కుంటూ హ్యాపీగా ఉంటారు అనుకుంటారు. కానీ ఎవరైనా పొద్దున్నే నాలుగు గంటలు లేచి ఇన్ని కష్టాలు పడతారా చెప్పండి. సో ఇది విషయం అన్నట్టు. ఇంకా పాపం మా వాచ్మెన్ కూడా లేవలేదు, గేట్లు కూడా తీయలేదు, అవి కూడా నేనే తీసుకోవాలి ఇప్పుడు. అది పరిస్థితి. ఓకేనా? సో స్టార్ట్ అవుదాం. స్టార్ట్ అయ్యి లొకేషన్కి వెళ్ళడానికి ఖచ్చితంగా ఒక forty five minutes one hour పడుతుంది. ఆ వన్ అవర్ తర్వాత మళ్ళీ ఆ లొకేషన్ చూసుకుని అక్కడ కూడా గేట్లు ఓపెన్ చేయించి అక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ హంగామా ఎలా ఉంది మీకు చూపిస్తాను. ఓకే, మీరు కూడా నాతో పాటు ఫాలో అవ్వండి.
సో ఫైనల్లీ లొకేషన్కి వచ్చేసాం. ఇక్కడ ఉన్న గొప్ప ప్లస్ ఏంటంటే సిగ్నల్ ఉండదన్నమాట, అస్సలు సిగ్నల్ ఉండదు. సో ఇక్కడికి వచ్చాము అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసుకొని
Fasten co-driver seat belt.
పెట్టుకోవాలి, అలా ఉంటుంది పరిస్థితి. సో సిటీ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. థర్టీ కిలోమీటర్స్ లోపల వస్తే, అంటే లోపల వెళ్ళిన తర్వాత బాగుంటుంది, మంచి ఫామ్ హౌస్ ఇది. కాకపోతే వెళ్ళిన తర్వాత బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ఇలా ఉంటుందన్నమాట. సో ఇంకా గేట్లు కూడా తీసినట్లేదు. ఇప్పుడు మనం వెళ్ళేసి, బాబు నేను ఇక్కడ షూటింగ్ చేయడానికి వచ్చాను గేట్లు తీయనంటే వాళ్ళు వచ్చి గేట్లు తీస్తారు. ఇది మా పరిస్థితి అన్నమాట. ఇంత కష్టాలు పడి మేము షూటింగ్స్ చేస్తే మీరు సింపుల్గా ఒక కామెంట్ వదిలేస్తారు, బాగుంది బాగాలేదు అనేసి. ఫైనల్లీ లొకేషన్కి అయితే వచ్చేసాము. సో ఇంకా ఈ లొకేషన్ హంగామా ఏంటో చూద్దాము. ఫస్ట్ నేను హౌస్ చూపిస్తాను. హౌస్ చూపించిన తర్వాత మేకప్ రూమ్కి వెళ్దాం. మేకప్ రూమ్కి వెళ్ళేసి మేకప్ రూమ్లో రెడీ అయిపోయి ఆ తర్వాత ఎవరైనా ఆర్టిస్టులు వస్తే వాళ్ళ బుర్ర తిందాం రండి.
సో ఇది మా పడమటి సంధ్యారాగం లొకేషన్ మేకప్ రూమ్ మాత్రమే. సో ఇదంతా నా లగేజ్ అనమాట. అంటే ఇవి రెండు నావి కావు, ఇది చిన్న చిన్నగా ఇలా ఉంటాయి. అంటే ఇక్కడ ఒకసారి ఒకరోజు షూటింగ్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ డే లగేజ్ తెచ్చి పెట్టేసుకుంటే ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ కంటిన్యూగా ఇంకా అందరం ఇక్కడే లగేజ్ పెట్టేస్తాం. ఇంకా మా సౌండ్ రాలేదు. సౌండ్ అంటే సౌందర్య, సౌందర్య ఏమో ఇక్కడ కూర్చుంటుంది అనమాట, దాని ప్లేస్ ఇది. శ్వేత గారు, అమ్మ వాళ్ళంతా ఇక్కడ కూర్చుంటారు. మేము ముగ్గురం మేము ముగ్గురం నలుగురం ఇక్కడ, నా ప్లేస్ ఇక్కడ. అంటే కొంచెం అందంగా ఉంటాను కాబట్టి.
అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది?
అద్దం ఉండాలని చెప్పేసేసి అద్దం ముందు కూర్చుంటున్నాను అనమాట. ఇది మా మేకప్ రూమ్. ఇప్పుడు మనం హౌస్కి వెళ్దాం. అది హౌస్ అంటే హౌస్ ఇది వెనకాల నుంచి అనమాట, ముందు నుంచి చూస్తే ఇంకా బాగుంటుంది. రండి ఇప్పుడు మనం హౌస్కి వెళ్ళి హౌస్ లోపల ఏమొచ్చింది, మనుషులు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే ఇంత ఎర్లీ మార్నింగ్ ఎవరు లేవకముందు వ్లాగ్ కోసం నేను వచ్చాను కాబట్టి ఇలా ఉంటుంది. సో ఈ వ్లాగ్లో నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి మీరు బోర్ ఫీల్ అయినా కూడా నేనేం చేయలేను, భరించండి. సో ఇది మా పడమటి సంధ్యారాగం హౌస్. చాలా రోజుల నుంచి చాలామంది పడమటి సంధ్యారాగంలో వ్లాగ్ చేయండి వ్లాగ్ చేయండి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇవాళ కుదిరింది. మీకోసం ఒక రెండు గంటలు నిద్ర త్యాగం చేసేసి ఎర్లీగా వచ్చేసాను అన్నమాట. సో ఇది అండ్ మేము ఎంట్రన్స్ లాగా తీస్తాం యాక్చువల్గా, అంటే ఎంట్రన్సే కాకపోతే ఏంటంటే మేమందరం అటు నుండి వస్తాం, వెనకాల నుంచి ఉంటుందన్నమాట రూ రోడ్డు రూటు. ఇది మా పడమటి సంధ్యారాగం హౌస్ హౌస్ హౌస్. ఇక్కడే మొన్న చారుని గడ్డివాము దగ్గర పడుకోబెట్టాం, మొన్నే ఇక్కడ టెలికాస్ట్ అయింది. పాపం ఈ పురుగుల్లో, ఈ మట్టిలో, ఈ గడ్డిలో చారు పడుకుంది. అక్కడి నుంచి ఇక్కడికి మోసుకొని వచ్చామన్నమాట. ఇది మా ప్రొడక్షన్, చాలా నీట్గా ఉంది. అంటే ఇంకా రాలేదు కాబట్టి అలా ఉంది. ఇంకా మాకు టీ, కాఫీ, ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఇక్కడ నుంచే సర్వ్ చేస్తారు. This is the beautiful lovable Krishna. Almost మీ మీరు ఇక్కడ చాలా సీన్స్ చూసుంటారు, చాలా సీన్స్ చేసి ఉంటారు. నేను ఇక్కడ చాలా ఫొటోస్ కూడా దిగాను. సో ఇది వరండా, వరండా లాగా క్రియేట్ చేశారనమాట. చలో కమాన్. ఇలాంటి ఒక ఇల్లు ఉంటే చాలా అబ్బా ప్రశాంతంగా ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇలాంటి ఒక ప్లేస్లో ఇలాంటి ఒక ఇల్లు కట్టుకొని ఇలా చక్కగా చెట్లు పెంచుకొని, కానీ ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఈ లొకేషన్ నిజంగా. ఒక ఇంటి నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్, మన మామగారి లొకేషన్ కంటే ఒక టూ త్రీ కిలోమీటర్స్ తక్కువ. కానీ నిజంగా వర్షాకాలం కానీ, చలికాలం కానీ, ఎండాకాలం కానీ ఎంత కూల్గా, ఎంత ప్రశాంతంగా, చక్కగా మేకప్ రూమ్స్లో అంతా ఫుల్ ఏసీ ఉంటుంది. ఈ ఇక్కడ కాకపోతే కొంచెం దోమలు ఉంటాయి, అంటే ఇన్ని చెట్లు ఉన్నప్పుడు దోమలు ఉంటాయి అనుకోండి. సో ప్రశాంతమైన లొకేషన్. స్టార్టింగ్లో ఇది చిరాకు వచ్చేది, చాలా దూరం చాలా దూరం అని, కానీ తర్వాత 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 ఈ లొకేషన్ మా అందరికీ అలవాటు అయిపోయింది. సో రండి గడపలోకి అడుగు పెడదాం. ఇవి మెట్లు, ఇవి చెట్లు, అది కుర్చీ, ఇది ట్రాక్టర్,
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
ఇలాంటివన్నీ కాకుండా ఏమన్నా ఇంట్రెస్టింగ్ ఉంటే చెప్తాను రండి.
చీకటిగా ఉంటుంది. సో ఇక్కడే ఇదే స్తంభం దగ్గర నేను, చారు, పార్వతి అందరం కలిసి ఆద్యని ఎలా కుట్రలు పన్నాలి అని చెప్పేసి చెప్తూ ఉంటామన్నమాట. సో ఈ సీన్స్ అన్ని ఇక్కడ చేస్తాము. అండ్ ఎంట్రన్స్ మీకు హౌస్ చూస్తుంటే ఆటోమేటిక్గా ఐడియా రాదు, ఎందుకంటే మేము వ్లాగ్స్ వ్లాగ్స్ కింద సబ్ బ్లాక్ బ్లాక్ కింద సపరేట్ చేసి దేనిది దానికి చేసేసి ఒకే రూమును పది మందికి బెడ్రూమ్ లాగా చేసి చూపిస్తాం కాబట్టి మీకు రాదు. ఈ ఎంట్రన్స్ మేము మా బెడ్రూమ్కి చూపిస్తాము, పార్వతి బెడ్రూమ్కి చూపిస్తాము, ఒక్కొక్కసారి రామలక్ష్మి బెడ్రూమ్కి, మా అమ్మ బెడ్రూమ్కి కూడా చూపిస్తాం కాబట్టి మీకు ఐడియా రాదు. టట్టడా లోపల నుంచి లాక్ పెట్టుంటే నేనేం చేయలేను. ఏ భయపడకండి, ఎవ్వరూ రాలేదు, లైట్ లేదు, జనరేటర్ రాలేదు కాబట్టి చీకట్లో ఉంటాం. ఇలాగే షూటింగ్ చేయాలి. కనిపించి కనిపించకుండా మీరు రండి, నేను చేస్తా. ఇది లొకేషన్. సో ఇవి లైట్లు. నిన్ననే షూటింగ్ జరిగింది కాబట్టి మొత్తం ఎక్కడక్కడ ఎక్కడక్కడ వదిలేసేసి ఇలా గాలి గాలి చేసేసి వెళ్ళిపోయారనమాట. హాలు హాల్లో ఇక్కడంతా సోఫా సెట్ ఉంటుంది. రఘురామ్ వచ్చేసి సీరియస్గా నిలబడి ఏమైనా డెసిషన్స్ తీసుకోవాలంటే ఇక్కడే తీసుకుంటారు. అసలు ఇల్లు గురించి అంటే ఏం చెప్తామబ్బా, ఖాళీ ఇల్లు గురించి ఏం చెప్పలేము. కానీ ఇంకా చాలా రోజుల నుంచి నన్ను చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, పడమటి సంధ్యారాగం హౌస్ వ్లాగ్ చేయండి, హౌస్ వ్లాగ్ చేయండి అని చెప్పేసి, అందుకే చేస్తున్నాను అనమాట. సో రండి. అండ్ this is ఉయ్యాల.
అవునా, నిజమా?
ఇది ఎప్పుడు పడిపోద్దో తెలియదు. This is ఉయ్యాల అనమాట. ఇక్కడ కూడా చాలా సీన్స్ చేసాము. ఇది the great Padmavathi bedroom and Raghuram bedroom. ఇది వచ్చేసేసి శ్రీను బెడ్రూమ్ లాగా మేము చూపించ. సో రండి, ఇక్కడ మీకు చాలా అద్భుతాలు ఉంటాయి దీంట్లో, మీరు వావ్ అంటారు. ఇది వచ్చేసేసి రఘురామ్ అండ్ పద్మ బెడ్రూమ్. చిచ్చి అలా ఎలా అంటే ఇటు పక్కన ఇదే బెడ్, ఇదే బెడ్ని ఇటు పక్కకు తిప్పి జానకి రఘురామ్ రామలక్ష్మి ఫోటో పెడితేనేమో ఇది మా అన్నయ్య బెడ్రూమ్ అయిపోతుంది. ఇదే బెడ్ని ఇటు పక్కకు తిప్పి ఇటు పక్కకు తిప్పేసేసి ఇక్కడ మన నాది, మా ఆయన పేరు మర్చిపోయా, వెంకట్రావు, పద్మది వెంకట్రావుది ఫోటో పెట్టేస్తే ఇక్కడ మా బెడ్రూమ్ అయిపోతుంది అనమాట. సో ఈ రెండు పక్కల ఈ ఈ బీరువా ఉంది, ఇది ఉంది కదా, కబోర్డ్ ఉంది కదా, ఈ కబోర్డుని
ఇటు సైడ్ పెడితేనేమో రఘురామ్ది, అటు సైడ్ పెడితేనేమో మా బెడ్రూమ్లో కబోర్డ్. సో ఇలా ఎందుకంటే ఒక్కొక్క ఇప్పుడు పది పది హౌజెస్ చేయాలి, పది మంది ఉంటే పది మందికి ఒక హౌస్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలి అని అంటే పది బెడ్రూమ్స్ కావాలి అని అంటే ప్రొడక్షన్స్ అయిపోతాయి అంతంత పెద్ద పెద్ద ఇల్లు తీసుకోరు. కాబట్టి ఉన్న దాంట్లో వాళ్ళు అలాగా ఇటు దటు ఇటు అటు ఇటు మార్చేసి ఇలా క్రియేట్ చేస్తారు. సో ఇది అటు రఘురామ్ బెడ్రూమ్, ఇటు పద్మ బెడ్రూమ్ లాగా క్రియేట్ చేశారు. సో ఇంక తెలిసిందే, ఎప్పుడైనా మేము భయపడుతూ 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 వస్తే అన్నయ్య ఇక్కడ కూర్చుని సీరియస్గా ఉంటే మేము ఏమన్నా మాకు కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ చెప్తూ ఉంటాము. సో ఇది బెడ్రూమ్ చాలా చీకటిగా ఉంది, ఇంకా పవర్ ఇవ్వలేదు ఎందుకంటే ఎవరు రాలేదు కాబట్టి. సో ఇప్పుడు మనం శ్రీను బెడ్రూమ్కి వెళ్దాం రండి. ఇది నా కొడుకు బెడ్రూమ్ అన్నమాట. సో ఇక్కడే శ్రీను బెడ్రూమ్ చాలా సీన్స్ చేసాము. దీన్ని ఏం చీటింగ్ చేయరు, ఎందుకంటే అన్నయ్య రూమ్ ఒకటే పెద్దగా ఉంటుంది కాబట్టి ఆ రూమ్నే ఇటు దట్టు అటు ఇటు మారుస్తారు. సో ఇది శ్రీను బెడ్రూము. సో పూలు చాలా మిగిల్చారు, కావాలంటే షార్ట్లోకి పెట్టుకోవచ్చు ఈరోజు మనం, అది వేరే విషయం అనుకోండి. సో అంతే, ఇక్కడ ఏమి ఉండదు పెద్దగా గొప్పగా అని చెప్పడానికి. ఇందాక మనం బయట వచ్చాం కదా, బయట నుంచి ఇలా ఎంట్రన్స్ అనమాట. మళ్ళీ ఇలా వస్తే ఇలా వస్తాం. ఇలాంటి ఒక చక్కటి మండవ హౌస్ ఉంటే చాలా అబ్బా జీవితానికి. అపార్ట్మెంట్స్లో ఫ్లాట్స్లలో గాలి లేకుండా, వెలుతురు లేకుండా, చెట్లు లేకుండా, పురుగులు లేకుండా <laughs> ఉండడం కంటే ఇలాంటి ఒక మంచి ఫుల్ గ్రీనరీ, మొత్తం గ్రీనరీ ఉంటుంది, ఎటు చూసినా గ్రీనరీ ఉంటుంది ఇక్కడ చక్కగా. యాక్చువల్గా ఈ టైంలో నేను ఎప్పుడూ ఇక్కడికి రాలేదు కాబట్టి నాకు ఇంత ఇంత ప్లజెంట్నెస్ తెలియట్లే. లక్కీలీ మీకు మీ వల్ల, వ్లాగ్ వల్ల నేను కూడా ఇంత పొద్దున్నే ఇంత అందమైన నేచర్ని చూడడానికి ఏమంటారు అవకాశం దొరికిందన్నమాట. సో చక్కగా కోయిల కోయిలలు కూస్తున్నాయి, పక్షుల పక్షుల కిలకిలా రావాలు వస్తున్నాయి, చాలా బాగుంది. సో ఇంకేముంది హౌస్లో చూపించడానికి, ఆద్య అండ్ రామలక్ష్మి బెడ్రూమ్ ఒకటి ఉంటుంది, అండ్ బావి ఒకటి ఉంటుంది, మా వెంకట్రావు తాగి తందనాలు ఆడే బావి ఒకటి ఉంటుంది, అదొకటి చూపిస్తాను. ఇంతే, ఇంకా ఇదే హౌస్ అయితే ప్రస్తుతానికి, ప్రస్తుతానికి కాదు నార్మల్గా కూడా ఇదే హౌస్ అనుకోండి. మా సామాన్లు, మా లైట్లు, మా మొత్తం సంసారాలన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో అది విషయం. సో రండి పైకి వెళ్తే పైన రామలక్ష్మి రూమ్ చూసేసి, రామలక్ష్మి రూమ్ చూసి కిందకి వచ్చిన తర్వాత బావి వెనకాల పెరడు అవన్నీ చూసేసి వ్లాగ్ని కంప్లీట్ చేద్దాం. Come on. This is the dining table. ఇక్కడ మేము అన్నం తింటాం. వంటకు సంబంధించిన సీన్స్ అన్నీ కూడా, ఫుడ్కి సంబంధించిన సీన్స్ అన్నీ కూడా ఇక్కడే చేస్తాం,
ఏంటి కామెడీయా? ఏంటి దాదాగిరియా?
మీకు తెలుసు. సో ఇది కిచెను. ఎంత అందంగా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా స్క్రీన్లో మీకు. సో యాక్చువల్ కిచెన్ ఇదన్నమాట. మీరు ఇప్పటి నుంచి ఈ హౌస్ చూసిన తర్వాత, I mean ఈ వ్లాగ్ చూసిన తర్వాత ఇంక మీకు ఐడియా వచ్చేస్తుంది, హే ఇది రఘురామ్ బెడ్రూమ్నే మార్చారా, ఇది ఇలా చేశారా, ఈ కిచెన్ ఇలా ఉందిరా అని చెప్పేసి మీరే మాకు చెప్తుంటారు. ఇక్కడే ఇక్కడే నేను కిరోసిన్ పోసుకొని కిరోసిన్ పోసుకొని తగలెట్టుకోబోతుంటే నా కొడుకు వచ్చేసి నన్ను కాపాడాడు, మీకు తెలిసిన విషయం. సో ఇక్కడే నేను పార్వతి జానకి గొడవ పడుతుంటాము, కొట్టుకుంటూ ఉంటాము. మా కుట్రలన్నింటికీ పాపం జానకి ఏడుస్తూ కొంగు కప్పేసుకొని బాధపడుతూ ఉంటుంది. అవన్నీ ఇక్కడే జరుగుతాయి. నిన్ననే గోరింటాకు సీన్ చేశారు. ఇదిగోండి, ఇది ఒక పిచ్చి ఆకు నూరి, ఆ బయట చెట్లు ఉన్నాయి కదా, ఆ బయట ఇది నేను ఇంటి దగ్గర పెట్టుకున్న ఒరిజినల్ గోరింటాకు, దీన్ని కౌంట్ చేయకండి. ఇది పెట్టేసేసి మొహానికంతా పూసేస్తే ఫుల్ ర్యాష్ వచ్చేసింది. ఆ తర్వాత ఇది కలరు, ఇది కారప్పొడి. చూసారా ఎలా మోసం చేస్తున్నామంటే మిమ్మల్ని. ఇది కారప్పొడి, ఒరిజినల్ కారప్పొడిని పార్వతి మొహం మీద కొట్టాలి. ఇది కొడితే ఇంకా రేపు షూటింగ్కి రాదని చెప్పేసేసి కలర్ కొట్టారన్నమాట. అది పరిస్థితి. సో ఇలా ఉంటాయి మా ఏమంటారు మోసాలన్నమాట. సో ఇప్పుడు మనం రామలక్ష్మి అండ్ ఆద్యాల రూమ్కి వెళ్ళబోతున్నాం. That is the room. ఊపర్ episode స్టార్టింగ్స్లో ఆద్య చెప్పులు వేసుకొని టకా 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 దిగుతూ వచ్చేది కదా, ఇవే మెట్లు.
Fantastic, super, mind blowing, unbelievable.
అంటే షూటింగ్ కాబట్టి ఇంత చెత్త చెత్తగా ఇలా ఉంది, కానీ నార్మల్గా అయితే నీట్గా చేసుకొని పెట్టుకుంటే ఈ హౌస్ చాలా మంచి హౌస్. ఇక్కడ ఈ పైన ఉన్న ఒక ప్లస్ ఏంటంటే ఈ కార్నర్లో మాత్రమే సిగ్నల్ వస్తుంది. ఎవడన్నా చచ్చిపోతున్నాడు, ప్రాణాల మీదకి వచ్చింది, ఇక తప్పదు అనుకున్నప్పుడు ఎవరో మేము ఇక్కడ వచ్చేసేసి ఖచ్చితంగా ఒక కాల్ మాట్లాడాలి. సో ఇక్కడ నుంచి చూస్తే చాలా బాగుంటుంది వ్యూ. ఇక్కడ చాలా సీన్స్ చేసాము. అక్కడ నేను బట్టలు ఆరేసేదాన్ని. బట్టలు ఆరేసేటప్పుడు శ్రీను ఆద్య ఇక్కడ రొమాన్స్ చేసుకునే వాళ్ళు అనమాట. ఇక్కడ రొమాన్స్ చూసి నేను పైకి వచ్చేదాన్ని. సో మీకు అన్నీ తెలుసు, అది వేరే విషయం. That is the బావి. దట్ బావి అది ఆర్టిఫిషియల్ బావి, ఒరిజినల్ బావి కాదు. దాంట్లో నీళ్లు ఫుల్గా పోసేసేసి వెంకట్రావు దూకాలన్నా ఆద్య శ్రీనులు దూకాలన్నా కూడా చేస్తారు. ఇంకా నార్మల్గా అయితే అలా ఉంటుందన్నమాట బావి. అలాంటి నీళ్ళల్లో పాపం వాళ్ళు దూకి స్నానాలు చేసి జలకలాడుతూ ఉంటారు. రండి ఆద్య రూమ్కి వెళ్దాం, కమాన్.
ఓ ఇది కాస్త నీట్గానే ఉంది. So this is Aadya and Ram Lakshmi room. ఓహో, మిర్రర్ పగిలిపోయింది. This mirror పగిలింగ్ scene yesterday done, that's why this mirror is పగిలింగ్. అంటే ఇంకా బ్యాలెన్స్ ఉన్నట్టుంది సీను, కింద కూడా మొత్తం పడిపోయి ఉన్నాయి. అందుకే రామలక్ష్మి నిన్న ఏదో గ్లాస్ బ్రేక్ ఏంది రజ్జులు, గ్లాస్ గ్లాస్ బ్రేక్ ఏంది రజ్జులు అంది, ఇదే అన్నమాట. సో ఇది ఇంకా సీన్ కంటిన్యూ చేయాల్సింది ఉంది, అందుకే ఇలా ఇలా ఇక్కడ ఇక్కడంతా ఇక్కడ ఇలా ఇలా పడేశారు. సో ఇంతే ఈ రూము. చక్కగా ఒక చిన్న పందిరి మంచం and sofa set, Aadya books, ఇవన్నీ తన ఫొటోస్ షార్ట్లోకి యూజ్ చేసేలాగా పెట్టుకొని చేశారు. అమ్మ ఇది ఇంతే. ఇది పడమటి సంధ్యారాగం లొకేషన్ అనమాట. సో ఇంకేముంటాయి, ఇంకెవరు రాలేదు, చాలా టైం ఉంది. నేను ఇంకా ఏదో బ్లాక్ మనకి పరిగెత్తుకొని పరిగెత్తుకొని వచ్చాను. యాక్చువల్లీ కొంచెం లేట్గా వచ్చినా కూడా ప్రాబ్లం ఉండేది కాదేమో. సో ఇది ఇంకా నాకు తెలిసి నెక్స్ట్ వచ్చేది సౌందర్య. సౌందర్య సౌండ్ అంటే అది చాటర్ బాక్స్ లాగా టక్ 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 మాట్లాడుతూనే ఉంటుంది అనమాట వచ్చిన దగ్గర నుంచి. అందుకని మేము సౌందర్యని సౌండ్ సౌండ్ అని పిలుస్తాం. సౌందర్య వస్తుంది కాసేపు అయిన తర్వాత. సో ఈలోపు మనం వెళ్ళేసి మేకప్ చేసుకొని రెడీ అయ్యి, ఎవరు రాకపోతే కాసేపు పడుకుని లేచి ఆ తర్వాత షూటింగ్ చేసుకుందాం. చలో కమాన్. టాటాయ్ అదనమాట ఆద్య రామాల రూము. సో ఇవి మెట్లు దిగాలి, మీకు తెలుసు. యాక్చువల్లీ నాకు ఏం చేయాలో తెలియట్లేదు అనమాట. ఒకదాన్నే అయిపోయాను కదా, ఎవరైనా ఉంటే వాళ్ళతో వాగుతూ ఉండేవాళ్ళము. సో ఆ హోమ్ టూర్ అయినా కూడా, మా హోమ్ టూర్ అయినా కూడా పాపం మా ఆయన ఉన్నాడు కాబట్టి ఆయనను బలి చేశాను. ఇక్కడేమో ఎవరు దొరకట్లేదు కాబట్టి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. సో ఇదే మొత్తానికి మన పడమటి సంధ్యారాగం హోము. సో కొంచెం బయట ఒకసారి చూపించేసి మేకప్ రూమ్కి వెళ్ళిపోదాం అంతే. షే యాక్చువల్లీ ఫస్ట్ చూపించింది ఎంట్రన్స్, ఇది బ్యాక్. మీకు మాకు ఎలా అనేసి అంటే మేకప్ రూమ్స్ ఇక్కడే ఉంటాయి, పక్కనే ఉంటాయి కాబట్టి ఇక్కడ మేము ఇక్కడ నుంచే వెళ్ళాలి, ఇక్కడ నుంచే రావాలి. సో ఇక్కడ కూడా చాలా కుట్రలు కుతంత్రాల సీన్స్ చేసామనుకోండి. అదే అంటే మేము చేసేవి కుట్రలు కుతంత్రాలు కాబట్టి ప్రతి సీను అలాగే ఉంటుంది. సో ఇది బావి, ఇది బకెట్, అందులో నీళ్ళు. ఇలాంటివి కాకుండా ఏదైనా ఇంట్రెస్టింగ్గా చెప్దాం అనుకున్నాను, కానీ ఏం చెప్తాం ఇంట్రెస్టింగ్గా ఇంకా ఈ హౌస్ గురించి. కానీ నిజంగా బ్యూటిఫుల్ లొకేషన్, చాలా బాగుంటుంది, చాలా చక్కగా ఫుల్ సెక్యూర్గా. మేము మొత్తం లగేజ్ ఇక్కడే వదిలేసి వెళ్తాం ప్రశాంతంగా. ఒక మూడు నాలుగు మేకప్ రూమ్స్ ఉంటాయి, మేము మూడు వాడుకుంటూ ఉంటాం. సో అది విషయం. బా ఎంత బాగుంది తెలుసా, మామూలు కాదు అసలు, ఎంత నీట్గా ఉందంటే.
పాపం ఇలాంటి వాటర్లో వాళ్ళు పడి దొర్లి లేచి వణికి ఇలాంటివన్నీ చేస్తారన్నమాట. ఇవి మా ఆర్టిస్టుల కష్టాలు. చూసే వాళ్ళకేమో వీళ్ళకేంటి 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 అంటుంటారు, మాకేంటి లేదు, ఇవే ఉంటాయన్నమాట. చాలా ఇంకా ఆల్మోస్ట్ చాలాసేపు అయిపోయింది. సో మేకప్ చేసుకొని మనం రెడీగా ఉంటే వచ్చేవాళ్ళు వస్తారు, చూసేవాళ్ళు చూస్తారు, చేసుకునే వాళ్ళు షూటింగ్ చేసుకుంటారు అన్నమాట. చలో కమాన్ కమాన్ అవర్ రూమ్. ఎంత బాగా అనిపిస్తున్నాయి కదా కోయిల కూతులు. సో ఇంక రెడీ అయిపోదాం. రెడీ అయిపోయి కాసేపు రెస్ట్ తీసుకుంటే ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళతో పాటు మనం కూడా రెడీ అవ్వచ్చు. యాక్చువల్లీ అసిస్టెంట్ వచ్చేవాడు, కాకపోతే నేనే ఎందుకులే పాపం ఎర్లీగా నా కోసం అని చెప్పేసేసి ఇలా చేశానన్నమాట. సో this is our పడమటి సంధ్యారాగం హౌస్. బాగుంటుంది యాక్చువల్గా. ఇంకా ఎవరైనా ఉంటే డిస్టర్బెన్స్గా ఉంటుంది అని చెప్పేసేసి నేను ఎవ్వరూ లేకుండా ప్రశాంతంగా వచ్చి ఇలా చేసుకున్నమాట. మా మేము ఇక్కడ మేకప్ చేసుకొని కూర్చుని ఉంటే మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అక్కడ నుంచి అరుస్తూ ఉంటారు, ఏంటి ready madam ready madam ready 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 madam. So this is my vlog. So మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు షేర్ చేయండి. అండ్ ఇంకా నాకు మంచి మంచి వ్లాగ్ ఐడియాస్ చెప్పండి. ఎలాంటి వ్లాగ్స్ చేయాలి, మీరు ఎలాంటి వ్లాగ్స్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, అలాంటివి ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. అంటే నేను jewellery ad jewellery sorry jewellery vlogs చాలామంది చెప్తున్నారు, కానీ జ్యువెలరీ వ్లాగ్స్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇలాంటివి అలాంటివి అన్నీ చేసేసారు. కొంచెం కొత్తగా ఏదైనా ఉంటే, అందుకే నేను వ్లాగ్కి వ్లాగ్కి మధ్య ఎంత గ్యాప్ తీసుకుంటున్నాను అన్నమాట. సో ఏదైనా కొత్తగా ఉంటే నాకు ఒక మంచి ఐడియాస్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. So this is my vlog. నేను Mee Kiranmai. ఇది మా పడమటి సంధ్యారాగం హౌస్. కాసేపట్లో సౌండ్ వస్తుంది, సౌండ్ వచ్చిన తర్వాత సౌండ్తో కొంచెం సేపు కుదిరితే మాట్లాడదాం. Bye bye.